మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఇప్పటికైనా మారాలని, నగరంలో ఒక వార్డుకి కార్పొరేటర్గా పోటీ చేస్తే ఆయన సత్తా ఏంటో తెలుస్తుందని చందాసత్రం మాజీ చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామశర్మ పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భరత్ చుట్టుపక్కల గతంలో ఉన్నవారెవరూ ఇప్పుడు లేరని, ఇప్పుడు ఉన్నవారు సరైన వ్యక్తులు కాదని అన్నారు. నేను ఎప్పటికీ వైసీపీలోనే ఉన్నానని స్పష్టం చేశారు. ఇప్పుడు ఆయన కార్యాలయం ఉన్న మార్గాన్ని ఎస్టేట్ ఆరు వందల పన్నెండు సర్వే నెంబర్ గురించి మాట్లాడాలని, రెండు వేల పన్నెండుకి ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అన్నది చెప్పగలరా అని సవాల్ విసిరారు. గతంలో భరత్ వెంట తిరుగుతూ ఎగ్జిబిషన్లు నిర్వహించే కొంచా సత్యకి మూడు లక్షల యాభై వేలు ఇవ్వాల్సి ఉందని, ఆ విషయంలో ఆయనే చనిపోయే ముందు పుస్తకంలో రాసుకున్నారని, ఆయన భార్య డబ్బుల కోసం తిరుగుతున్నా కనీసం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రామశర్మ ఆధారాలు లేకుండా ఏదీ మాట్లాడడని, అన్ని విషయాలు నిరూపించడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
ఎవరు సాయం కూడా చేయలేదండి అసలు.
ఈ భరత్ గారు వాళ్ళు, భరత్ గారిది మూడు లక్షల యాభై వేలు రావాలి కదా మీకు, వచ్చాయా?
అస్సలు రాలేదండి.
ఏ ఏమంటున్నారండి?
ఏముంది, చిన్న ఏదో ఒక మాట చెప్పడం చూస్తామండి అంటున్నాం కానీ అసలు దాని తెలియదు. మూడు సంవత్సరాలు కాళ్ళు అరిగేలా తిరిగానండి బాబు.
ఏమా?
మూడు సంవత్సరాలు కాళ్ళు అరిగేలా తిరిగానండి నేను.
ఉమ్,
ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు కానీ ఏం సమాధానమే లేదండి అసలు నాకు. కనీసం సాయమే చేయలేదు నాకు. నేను ఈసారి తిరిగిన ఒక ఆడమనిషి తిరుగుతున్నాను.
ఉమ్. అపరకోటీశ్వరుడు, బైబర్త్ గోల్డెన్ స్పూను, ఆ నీతిగా నిజాయితీగా మారిపోయారు ఈయన. ఆఖరికి ఒక ఆడదే అతనితో తిరిగిన సహచరుడు వాళ్ళ భార్య నా చుట్టూ నిజాలు జరుగుతుంది, కనీసం అయ్యో పాపం అని చెప్పేసి అసలు ఉల్టా మూడు లక్షల యాభై వేలు ఇంకో ఆరు లక్షల యాభై వేలు పది లక్షలు ఇచ్చినా నష్టం లేదు అతని అతనికి అతని కుటుంబానికి అంత సేవ చేశాడు. ఆ మూడు లక్షల యాభై వేలకి దిక్కులేదు. ఇతను నాయకుడు, ఆ వెనకాల ఇంకో నలుగురు నేసం తిరుగుతున్నాడు. ఆ నలుగురైనా కరెక్ట్ గా ఉంటారా? వాళ్ళు కరెక్ట్ కాదు.